Hi friends, welcome back to my channel. ఒక్కసారి ఫ్లవరింగ్ కానీ కాపు ఇలా కూరగాయలు ఏవైనా సరే హార్వెస్ట్ చేశాక నెక్స్ట్ కాపు కోసం అయితే మనం మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఇలా పువ్వులు కానీ పండ్లు కానీ కాయగూరలు కానీ హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఈ మొక్కని మొత్తం ప్రూనింగ్ అయితే చేసేసాను, ఆకులన్నీ తెంపేశాను. నెక్స్ట్ ఫ్లవరింగ్ కోసము ఇక్కడ వంకాయలు కొన్ని దొండకాయలు మొక్కలు కూడా ఉన్నాయి కదా, వాటి కాపు కోసం అయితే నేను ఇలాంటి ఫర్టిలైజర్ అయితే చేస్తున్నానండి. ఆల్రెడీ ఈ వీడియో నేను పోస్ట్ చేసేసాను, కొందరు తెలియని వాళ్ళ కోసం మళ్ళీ అయితే చేస్తున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇవి వచ్చేసి మనం కిచెన్లో అయితే ఈజీగానే ఉండిపోతాయండి. ఇవి మనం వేస్ట్గా అయితే డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా. ఇవి ఆమ్లెట్ వేసినవండి, కర్రీ చేసినవి ఉంటాయి కదా, ఎగ్ గుడ్డు పెంకులు ఉడకపెట్టినవి అయితే తీసుకోవద్దండి. ఇలా ఆమ్లెట్ చేసినవి కర్రీ చేసినప్పుడు పలకొడతాం కదా, అవి మాత్రమే ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలి. నేను ఇందులో అయితే స్టోర్ చేసి పెట్టానండి. వర్షానికి అయితే చాలా వరకు ఇలా తడిసిపోయాయి. ఇవి ఇలా తేమ లేకుండా ఒక పెనం పైన ఇలా ఫ్రై అయితే చేయాలండి, అంటే తేమ లేకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా అయితే మొత్తం చిన్న చిన్నగా అయితే చేసేసుకొని మనమైతే స్టవ్ పైన పెట్టేసి కొంచెం తేమ అనేది పోయేంత వరకు ఇలా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇలా వేడి చేసుకుంటే అందులో ఉన్న బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా పోతుంది, తేమ అనేది పచ్చిగా ఉంటే అది కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా చేసేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. నేను ఎక్కువ మొక్కలకైతే ఇదే ఇస్తానండి. చాలా హార్వెస్ట్ మల్లెపూలు ఇంత పువ్వులు కూడా రావడానికి కారణమే ఇవే అనమాట. ఇందులో అయితే ఇప్పుడు అవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ అయితే పడతాను. అంతవరకు ఇలా ఇంట్లో ఉండే ఆవాలండి, ఇలా కొన్ని ఆవాలైతే తీసుకున్నాను. మీ ఇంట్లో ఎన్ని మొక్కలైతే ఉన్నాయో టెర్రస్ పైన కానీ గార్డెన్లో కానీ ఆ మొక్కలకి సరిపడేంత ఆవాలైతే తీసుకోండి. ఇలా తీసుకొని పౌడర్ చేసుకోవాలి. చూసుకోండి, ఇలా కొన్ని అయితే ఇలా పౌడర్ అయితే చేసుకున్నాను. ఇందులో ఇందాక మనం వేడి చేసుకున్న ఈ గుడ్డు పెంకుల్ని ఇవి కూడా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే చేసుకోవాలి. ఇలా ఇవి కూడా అయితే పౌడర్ చేసి పెట్టాను. ఇవి వచ్చేసి శనగలండి, చాలా రోజుల నుంచి ఉన్నాయి ఇంట్లో. ఇవి కూడా చాలా మంచిదండి. ఇలా మొలకొచ్చినవి కూడా మనము మిక్సీ పట్టేసి వాటర్లో డైల్యూట్ చేసి టూ డేస్ అయ్యాక ఆ వాటర్ని అయితే మనం మొక్కలకి తీస్తే చాలా మంచిదండి. నేను ఇప్పుడు కొంచెం డ్రైగా ఉన్నాయి కాబట్టి ఇవి కూడా అయితే మిక్సీ పట్టేస్తున్నాను, వేస్ట్ చేయకుండా. ఇవి చాలా రోజుల నుంచి ఉన్నాయండి. ఇవి కూడా ఫర్టిలైజర్ ఇస్తాను కదా, అందులో కలిపేస్తాను అనేసి అలానే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. ఇవి కొంచెం చూడండి ఇలా తడిగా ఉంది కాబట్టి ఇందులో మనం కలిపేసుకుంటే పౌడర్ లాగా అయిపోతుంది. ఇందులో అయితే మిక్స్ చేసేస్తున్నాను.
మెయిన్ అండి ఇవి ఆవాల పిండి, ఎక్షల్స్ ఇంట్లో కంపల్సరీగా ఉంటాయి. ఇవి రెండు ఇచ్చినా పర్లేదండి, మొక్కలు చాలా హెల్దీగా ఉంటాయి. పూత పింద కాయలు అయితే మంచి సైజులో అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ కూడా మనము పదిహేను రోజులకు ఒకసారి మొక్కలకైతే ఇస్తూ ఉండాలి. ఆకులు అనేది పచ్చగా కాకుండా గ్రీన్ కలర్లో అయితే ఉంటాయండి. ఇదైతే ఎప్సమ్ సాల్ట్ ఇస్తూ ఉండాలి మొక్కలకి. చాలా ఏమైనా షాక్కి ఏమైనా గురైనా ఎండ దెబ్బ ఏమైనా ఉంటాయి కదండి చాలా వరకు, అలాంటివి ఏమి కాకుండా అయితే ఈ ఎప్సమ్ సాల్ట్ అయితే చూసుకుంటాయి. మనము ఒక్కొక్కసారి మొక్కలు రీపాటింగ్ చేస్తూ ఉన్నప్పుడు కూడా ఇది ఎప్సమ్ సాల్ట్ వేస్తే ఆ షాక్ అనేది గురవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి, ఇలా అన్నీ అయితే మిక్స్ చేసేస్తున్నాను. నేను ఎప్పుడైతే ఇవే ఇస్తానండి మొక్కలకి, చాలా మంచిగా అయితే వస్తాయి. చూసారు కదా అంతకన్నా ముందు వీడియోలో మల్లె చెట్టుకి నెల రోజుల్లో మంచిగా పువ్వులు అయితే వచ్చాయి. వారం రోజుల్లో అన్ని ఎనిమిది మూరల పువ్వులు అయితే వచ్చాయండి. ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే ఆ వీడియో చూడండి, చాలా మంచిగా అయితే వచ్చాయండి. ఇప్పుడైతే టెర్రస్ పైకి అయితే వచ్చానండి. ఇంకా అన్ని కుండీలలో ఇట్లా మట్టిని అయితే లూజ్ చేసేసుకోవాలి. ఇలా లూజ్ చేసేసుకొని ఒక్క స్పూను మొక్క సైజుని బట్టి ఒక స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ ఇలా మొక్క చుట్టూ అయితే ఇవ్వాలండి. కానీ మట్టి కంపల్సరీ లూజ్ అయితే చేసుకోవాలి, పైన పైన అస్సలు ఇవ్వద్దు. ఇప్పుడు చూడండి ఇలా ఇచ్చాను కదా, ఇలా ఇవ్వగానే నెల రోజుల్లో చూడండి పూతలు పూత కానీ కాయను చాలా మంచిగా అయితే వస్తాయండి. మల్లె చెట్టుకైతే నేను మెయిన్ ఎప్పుడు ఇవే ఇస్తాను, నాకు అందుకే సంవత్సరం పాటు మల్లెపూలు అయితే వస్తూనే ఉంటాయి. ఇప్పుడు చూపిస్తాను మీకు. పక్కన ఒక మొక్క చూపించాను కదండి, ఈ మొక్క కాకపోతే ఆ పక్కన ఇంకొక మొక్క ఉంటుంది. ఈ రెండు మొక్కలు కంపల్సరీ నాకు సంవత్సరం పాటు వస్తూనే ఉంటాయి. ఇలా కొంచెం కొంచెం అయితే ఇవ్వచ్చండి. ఇంకా ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వకపోయినా పర్లేదండి, ఇవి ఇస్తే చాలు. ఇలా మనం ఫస్ట్ ఏదైనా హార్వెస్ట్ చేసుకున్నప్పుడు నెక్స్ట్ కాపు కోసం ఇలా అయితే ఇవ్వాలండి ఫర్టిలైజర్స్. కానీ వారం వారం చేంజ్ చేస్తూ ఉండాలి. ఇలా మనం పౌడర్ రూపంలో ఇచ్చాం కదా, నెక్స్ట్ టైం లిక్విడ్ రూపంలో కూడా ఇస్తూ ఉండాలి. ఇవి ఇలా మనం మట్టిలో ఇచ్చాం కాబట్టి ఇవి స్లోగా అయితే రిలీజ్ అవుతూ ఉంటాయన్నమాట. ఇందులో ఉన్న పోషకాలన్నీ స్లోగా రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇలా వేర్ల ద్వారా మొక్కకైతే అందుతాయన్నమాట. చూడండి ఇలా అయితే మట్టిని అయితే లూజ్ చేసుకోవాలి.
అన్ని మొక్కలకైతే ఇవ్వచ్చండి. పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కాయగూర మొక్కలకి, అన్ని మొక్కలకైతే ఇవ్వచ్చు. మా ఫ్రెండ్స్ అయితే చాలా వరకు అయితే అంటూ ఉంటారండి, మేము అన్నీ వేస్తున్నాం కానీ మాకైతే రావట్లేదు, నీ మల్లె మొక్కను ఒకసారి మేము తీసుకెళ్ళిపోతాము ఇంటికైతే, మీరు లేనప్పుడు తీసుకెళ్ళిపోతాము అనేసి అదే అంటూ ఉంటారు నన్ను. ఎందుకంటే చాలా వరకు అయితే వస్తాయి కదండి మల్లెపూలు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. నేనైతే ప్రతిసారి వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా, కానీ చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. వాళ్ళందరికీ అదే అనమాట, మా ఇంట్లో ఉన్నాయి కానీ అస్సలు పూలు అయితే రావట్లేదు, అసలు కాయట్లేదు, ఎన్ని ఇచ్చినా రావట్లేదు అంటూ ఉంటారు. ఈసారి నువ్వు లేనప్పుడు మల్లె చెట్టుని ఎత్తుకొని వెళ్ళిపోతాము అనేసి మా ఫ్రెండ్స్ అయితే కామెంట్ చేస్తూ ఉంటారు నన్ను. సరే తీసుకెళ్ళిపోండి అనేసి అనేది అంటాను. ఇప్పుడు చూడండి ఇచ్చాను కదా, నెల రోజుల్లో మీకు చూపిస్తాను మొక్క ఎలా ఉంటుందో. అప్పుడే మొగ్గలు అయితే వచ్చేస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఇలాంటి ఫర్టిలైజర్ వాడండి.